మల్లేశన్న ఇంటికి పోతే లేడన్నాడు. ఈడ కూర్చున్నా మళ్ళీ
ఏం చేయాలి రాజన్న, మొన్నటి దాకానే చేసి చేసి అత్తి బోళ్ళ పని. ఈ అవ నూడు ఊడ్సుడు తూడుసుడు బట్టలు వీడుడు బాసన్లు తోముడు ఇళ్ళ పని. రికం లేదు, రికం లేదు, రకం లేదు. ఏదో సంపాదించుకొని అత్తి చేసినప్పుడే మొగడు అంటారు ఇల్లు గాడ. మొన్ననే పోయి పోయి అత్తి చేసి చేసి అత్తి ఇగో ఈడకాయలు కాసి ఈడకాయలు కాసి రస రస నస నస ఏ మూడు రోజులు మంచిగా ఉంచింది అంతే. ఏవాయ్ ఏవాయ్ నాకు ఈడేమన్నా పని దొరుకుతుందా?
కొర కొరదన్నది లేదు ఆడ బొంబాయిలో.
బొంబాయిలో ఉన్నాడు. ఏ ఎక్కడ రికా రికా ఎందుకు పోతామే బొంబాయి వచ్చే పో.
గడా కొంచెం పని ఉందట పా, గడ కొంచెం పని ఉందట. శారీలో మనం అత్త చేసుకుని పోదా, చేసుకుని వద్దాం దాయే.
నీ అవ్వ నాకేం చేస్తుంది ఇక్కడ పని?
ఏదా అట్ట పోయి చేసుకుని వద్దాం, శారీలో మనం అత్త.
నీ అవ్వ పాయ.
సేటు ఏమైనా పని ఉంటే చెప్పురే, పని లేదు వచ్చినాం
ఆ, ఏం పని ఉన్నది, ఏం పని లేదు కదా. గడ అట్టలు ఉన్నాయి మరి, తీసేయండి.
కదా.
సేటు మరి ఎంత ఇస్తాడే అట్నే మరి?
ఎంత ఇస్తావు సేటు?
ఎంతో ముప్పై రూపాయలు ఇస్తా.
ఏ సేటు అనే నీ అవ్వ గిన్నె నుంచి బొంబాయిలో అయితే గించి కట్టు పెడితేనే వందలు వందలు ఇస్తారు.
నేను అట్టలు ఉన్నాయి కానీ నేను బొంబాయి
ఆ అనే నీ వట్టలు గమ్ము ఏమత్తాయి వందలు వందలు ఇస్తారు. ఇది అటు ముట్టి అది ఇటు ముడితే కదా వందలు ఇస్తారు.
పని బాగానే ఉన్నాయి కానీ మనం ముప్పై రూపాయలు ఇస్తాను సేటు. ఓ సేటు కొంచెం చూడు రాదు, కొంచెం ఎక్కి రాదు.
అడుగు ఓ వంద వంద.
ఏ ముప్పై రూపాయల కన్నా ఎక్కువ ఇయ్య.
మరి చేద్దాం పాటు మరి సాయకన్నా పని చేస్తే మరి అట్టలే కానీ ఏమైనా బరువు మొత్తున్నాం అటు పెట్టుడు ఏమన్నా అట్టలే.
నీ అవ్వ. మరి పా వట్టలేనా మళ్ళీ ఒకటైనా ఒకరు చేయిస్తారు ఇలా.
ఏ సేటు బరువు సేటు మాట మీద ఉంటాడు.
ఏ ఇక్కడ బాంబాయి లెక్క కాదు. ఆ, సరే మరి అయితే సరే సేటు పా.
ఇగో ఇదేనా మళ్ళీ అట్టలు అట్టలు అంటే ఇవే అట్టలు ఇదే
నీ అవ్వ గీటు నుంచి అటు పోయి ఇది అటు పెట్టు అది ఇటు పెడితేనే ఇస్తారా వందలకు వందలు. నీ ఇవి అవి ఇవి అవి పెట్టుడే.
ఈ అట్టలే చెప్పి ఇవి వద్దు, ఇవి పనికొచ్చే సామాన్లు కానీ అట్టలు కాడు ఉన్నాయి, అయిపోయినాయి కాబట్టి.
అబ్బా ఇక బాగా కొడుతుంది బొంబాయిల కంటే ఎక్కువ బాగా కొడుతుంది బిడ.
ఎండ ఎండ బాగున్నది, మళ్ళీ దగ్గర
ఏడ బాగా పుణ్యాతులు కానీ అందుకని అవ్వ గుణతో కొడుతుంది.
దగ్గర బాగున్నది. అయ్యో అట్ట చెమట పోసింది, అట్టలు జరపలేము.
అబ్బా మరి పైసలు అడగవా ఇక సేటును?
అడుగుతా సేటు ఇవి ఇస్తారా ముప్పై రూపాయలు అంటే
సేటు ఇంకొక పది ఇయ్యలేరు. ఏ అవ్వ బొంబాయిలో ఏమే ఈ నుంచి అటు ముట్టినా అటు ఇటు ముడితే అక్కడ ముడితే ముప్పై పడితే నలభై వందలకు వందలే.
బొమ్మలు
కానీ బరకత్ ఉండేది ఇక్కడనే బరకత్ ఉంది ఉండదు.
అక్కడ బాగా బరకత్ ఉండదా?
సరే తీసుకో మరి పోదామా?
బొమ్మ అంటే పట్నం లెక్క కాదు.
ఆ, సరే. ఆ,
ఇక కొత్త కదా, నువ్వు తీసుకో.
సరే ఇక నమ్మంటే ఇక కొత్తగా ముప్పై ఇచ్చిండే ఇచ్చిండు మన ముప్పై.
నమ్ముతలేడేమే సేటు. ఏ అవ్వ. ఇచ్చిండా మరి పా ఇవా పంచుకుందామా?
ఇవి మర్చిపోతా ఏమన్నా మర్చిపోతా.
దా మరి ఇక కూర్చో.
ఇగో నీ నీకు పంద్రా, నాకు పంద్రా.
పంద్ర అంటే ఏమి? పంద్ర అంటే పంచమంటే పంద్ర అంటే తలకాయ తిరుగుతుందా? ఏమ- ఏమైంది?
మరి ఇంకేమనాలే మరి?
ఆ, ఏ పంద్ర అంటే ఏమో పంచమంటే?
అరే నీకు పంద్రా, నాకు పంద్రా.
పంద్ర అంటాడు, మళ్ళీ అట్నే అంటాడు.
अरे यार,
ఏమైంది? ఏమో దిమాగ్ ఖరాబ్ అయింది ఏంది నీకు గిట్ట?
फिर कैसा बोलेगा भाई, कैसा बांटेगा इसको, कैसा बांटेगा बोलो? हमको तेलुगु नहीं आता है बराबर बांटने मेरे నాకు పంచరాదే, నువ్వే వాంచే.
పంచ అంటే నీకు పంద్ర, నాకు పంద్ర వచ్చి.
ఆ, ఇట్లా పట్టు. ఆ, ఇక నువ్వు వాంచు, నీ అవ్వ తెలుగులో నువ్వు వాంచు. ఏమై?
పంద్ర పంద్ర అంటే కొద్దిగా మోటే ఇక్కడ. ఆ, మేము ఏంటంటే సరికి పదిహేను రూపాయలు వస్తాయి ఇగో.
నేనేమన్నా, मैं क्या बोला, मेरे को बांटने की नहीं आता है, तो आप बांटो मेरे को ఇక్కడ ఈ పంచరాదే నాకు పైసలు.
సరే, ఇప్పుడు అయిందేమని సరి పదిహేను రూపాయలు తీసుకుందాం పా.
సరే పదిహేనా?
నీకు పదిహేను.
ఆ, నీకు ఐదు వస్తాయి ఇలా.
ఆ, వస్తాయి.
ఆ, గంతే కదా?
అంతే.
అరే నువ్వు క్యా మగధ మారి కర్తా है.